సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదో వచనం. ఆ ముండ్ల కిరీటమును ఉదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు లోకములో జీవించిన కాలములో అందరికీ అనేకములైన మేళ్లు చేయుచు సంచరించుచూ ఉన్నందున వేలాది జనసమూహము ఆయనను వెంబడించగలిగారు. రోగ వ్యాధి బాధ దురాత్మ పీడితులగు అశేష ప్రజానీకము ఆయన తట్టు ఆకర్షించబడి ఆయన చెంత చేరి ఆయన ద్వారా స్వస్థత అనగా ఆత్మీయ శారీరక రుగ్మతల నుండి విమోచింపబడుచు ఉండగలిగారు. అందుచేత యేసు ఏ స్థలములోనున్న, సమాజ మందిరములో ఉన్న, అక్కడ సముద్రమందు ఉన్న, అరణ్యములో ఉన్న, పర్వతముల దగ్గర ఉండిన, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఆయన దగ్గరకు వెళ్ళేటువంటి వ్యక్తులు. అనేకమైనటువంటి మేళ్లను ప్రభు ద్వారా పొందుకునేటువంటి వారు. అయితే ఒకనాడు రోమా గవర్నరుగా వ్యవహరించుచున్న పిలాతు న్యాయస్థానములో యేసు బంధించబడి రాణువారిచే పిలాతు న్యాయస్థానానికి కొనిపోయ కొనిపోబడగలిగాడని తెలుసుకున్న అనేక మంది ప్రజానీకము ప్రభువు దర్శనార్థమై పిలాతు న్యాయస్థాన ప్రాంగణములో చేరి నిరీక్షించుచు ఉన్న సమయములో ఆ ముండ్ల కిరీటమును ఉదారంగ వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో కూడా చెప్పెను. ఇదిగో ఈ మనుష్యుడు అను ఈ మాట దాదాపుగా ప్రతి తెలుగు బైబిలులో పెద్ద అక్షరములతో వ్రాయబడి ఉంటుంది. ఎందుకో మనము కొంచెం ఆలోచించగలిగితే, ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ మనుష్యుడు అని యేసుని గూర్చి పిలాతు చెప్పుట, సాక్ష్యమిచ్చుట, ప్రజావాహినికి తెలియపరచుట బహు తేలికగా ఒకవేళ మనము తలంచవచ్చు.
కానీ అనేకులు తలంచునట్లు అది సులువైనటువంటి పదం కానే కాదు. ఇది చాలా ఆలోచింపదగిన విషయము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పిలాతు మనుష్యుడు కాడా? లేక చేరియున్న ప్రజానీకము మనుషులు కారా? అయితే యేసునే ఎందుకు ఈ మనుష్యుడు అని పిలాతు చెప్పవలసి వచ్చాది? మానవులందరూ మనుష్యులుగా ఉండుటకే సృష్టింపబడగలిగారు. కానీ తమ జన్మ కర్మల పాపముల ద్వారా పాపులైనందున మనుష్యత్వమును పోగొట్టుకుని వివిధ జంతు సర్ప పక్షాదులుగా పోల్చబడి బైబిలులో యేసుక్రీస్తు వలన ఆయన సద్భక్తుల వలన ప్రస్తావింపబడిరి. ఒక విధంగా మనం ఆలోచించగలిగితే, ఒకడు ఏదైనా తప్పు చేసినా చేసిన వానిని ఆ తప్పు మానుకోమని చెప్పినా హెచ్చరించినా వినక తుదకు దెబ్బలు తినినచో ప్రజలు ఏమంటారు తెలుసా? తప్పు చేసిన వాడు నువ్వు మనిషివి కాదని, నువ్వు పశువు అని రకరకాలైనటువంటి పేర్లు పెట్టి ఆ వ్యక్తిని తిట్టడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, తప్పులున్నటువంటి వారు మనుషులు కారని, వారందరూ కూడా జ్ఞానము లేని వివేక శూన్యమగు జంతువులతో సమానమని మనము చెప్పవచ్చు. ఏ పాపము లేనివాడే మనుష్యుడనియో మనకు అర్థమవుతూ ఉంది. పాపము లేని మనుషులు ఎవరున్నారు? ఎవరూ లేరు. రోమా మూడు పదకొండు ఇరవై మూడు వరకు చదవగలిగితే ఏ పాపము లేని, జన్మకర్మ పాపము లేనివాడును, అసలు పాపియే కానివాడు. హెబ్రీ ఏడు ఇరవై ఏడు ఇరవై ఆరు, యోహాను ఎనిమిది నలభై ఆరు. ఆయనలో ఏ దోషము ఏ నేరము లేదని బహుబలముగా మనము వాక్యాన్ని బట్టి మనము చెప్పవచ్చు. ఆయన సత్యవంతుడు. గవర్నరు పిలాతు యొక్క భార్య వలన ఆ నీతిమంతుని జోలికి పోవద్దని ఆమె కూడా సాక్ష్యం చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఆయన సత్యవంతుడైన దేవుడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ఏ పాపము లేనటువంటి వాడు. అందుకే పిలాతు యేసుని చూపించి ఇదిగో ఈ మనుష్యుడు అని సాక్ష్యం ఇవ్వడం అనేది మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, తల్లి గర్భములో మనుష్యుడు పుట్టింది మొదలుకొని జన్మ కర్మ పాపములు కలిగినటువంటి వాడు పూర్తిగా మానవత్వాన్ని పోగొట్టుకొని ఒక మృగములాగా మనుష్యుడు ప్రవర్తించుటను బట్టి ఆ విధంగా వాడు పిలువబడగలుగుతాడే కానీ మనుష్యుడుగా పిలువబడటానికి తగినవాడు కానే కాదు. ఇదిగో ఈ మనుష్యుడు, యేసు ఒక్కడే మనుష్యుడు. లోకములో ఉన్న మనుషులు మనుషులు కాదు. ప్రార్థించుకుందాం. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. రోమా గవర్నర్ అయిన పిలాతు చెప్పిన సాక్ష్యం సత్యమైనది, వాస్తవమైనటువంటిది. దేవా, పిలాతు యొక్క జీవితంలో కూడా అతడు నేను ఒక మనుష్యుని అని చెప్పుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా మీరొక్కరే మనుష్యుడు అని చెప్పడం ఇందులో సంపూర్ణమైనటువంటి సత్యము ఇమిడి ఉన్నది. దేవా, ఈ రోజున మీ మహా గొప్ప కృపా ప్రేమను బట్టి మా నిమిత్తము నా నిమిత్తం ప్రాణత్యాగము చేసి ఆ పాపము నుండి ఈ రోజున విమోచన కలిగింపచేసి ఈ రోజున మేము కూడా మనుష్యులుగా పిలువబడేటువంటి దేవా కృపను మీరు మాకివ్వగలిగారు. మాలోని జన్మ కర్మ పాపముల నిమిత్తంగా మీరు మరణించి వాటికి విమోచన దయచేశారు. మీకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.